Ertiga ZDI top end vehicle, 2013 model, diesel version vehicle. Vehicle యొక్క ధర వచ్చేసి 5,30,000 చెప్తున్నారు. 5,30,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం 1,07,000 మాత్రమే తిరిగింది. 1,07,000 driven. Vehicle అయితే మంచి కండిషన్ ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్ చూడండి, Honda amaze 2016 model, diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 91,000 డ్రైవన్, 91 మాత్రమే తిరిగిందండి. డీజిల్లో మంచి మైలేజ్ కూడా ఇస్తుంది. వెహికల్ యొక్క ధర వచ్చేసి 4,40,000 చెప్తున్నారు. 4,40,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ బార్గెన్ కూడా చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చండి. మహీంద్రా వెరిటో 2016 model, diesel version vehicle. Vehicle అయితే మంచి కండిషన్ ఉందండి, చాలా బాగుంది వెహికల్. డీజిల్లో మంచి మైలేజ్ కూడా ఇస్తుంది. వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,80,000 మాత్రమే, 2,80,000 మాత్రమే. ఇది ఫిక్స్ అమౌంట్. దీనిలో కూడా కొంచెం రేట్ కూడా తగ్గిస్తున్నారు. వెహికల్ డైరెక్ట్ రండి, వెహికల్ చూసుకోండి, ఓనర్తో మాట్లాడిస్తా, రేట్ కూడా తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు, హుండై శాంత్రో ఎక్సెల్ 2008 మోడల్, 2028 వరకు ఫిట్నెస్ చేస్తున్నది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 69,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 1,50,000 చెప్తున్నారు. 1,50,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ బార్గెన్ కూడా చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్ వచ్చండి, హుండై ఎక్సెంట్ 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 2018లో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 86,000 మాత్రమే తిరిగింది. 86,000 డ్రైవర్ మాత్రమే. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి 3,30,000 చెప్తున్నారు. 3,30,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. డీజిల్లో మైలేజ్ కూడా మంచి మైలేజ్ ఇస్తుంది. తీసుకోవచ్చండి, మారుతి రిట్జ్ LDI 2016 model, diesel version vehicle. ఈ వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 1,17,000 తిరిగింది. 1,17,000 driven. Vehicle యొక్క ధర వచ్చేసి 2,80,000 చెప్తున్నారు. 2,80,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ బార్గెన్ కూడా చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు, టాటా సఫారీ EX 2008 model, 2028 వరకు ఫిట్నెస్ చేస్తున్నది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 1,60,000 తిరిగింది. 1,68,000 driven. Next vehicle యొక్క ధర వచ్చేసి 3 లక్షలు చెప్తున్నారండి. 2,95,000 అంటున్నారు, కానీ దీనిలో కూడా స్లైట్లీ కొంచెం బార్గెన్ కూడా చేస్తా అన్నారు. వెహికల్ 4x4 vehicle. నాలుగు టైర్లు మనకి 100% టైర్లు కూడా వేసి ఇచ్చారు. వెహికల్ మంచి కండిషన్లో కూడా ఉంది. డైరెక్ట్ వెహికల్ చెక్ చేసుకోండి, ఓనర్తో మాట్లాడతా, రేట్ కూడా తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చండి, హుండై i10 Magna 2016 model, petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 63,000 మాత్రమే తిరిగింది. 63,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,80,000 చెప్తున్నారు. 2,80,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్ బార్గెన్ కూడా చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చండి, మహీంద్రా XUV 500 W8 2014 model, diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 1,22,000 మాత్రమే తిరిగింది. 1,22,000 driven. Next vehicle యొక్క ధర వచ్చేసి 6,40,000 చెప్తున్నారు. 6,40,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా.